Hi friends, welcome to Sirisha computer embroidery collections and sarees dresses. Friends, tops ఇవి XL size. Cloth అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది కాటన్ కాదు, చాలా బాగుంది. లైక్రా క్లాత్ ఏదో నాకు క్లారిటీగా తెలియదు కానీ స్మూత్గా ఉంది క్లాత్ అయితే, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. న్యూ స్టాకు చాలా బాగుంది. XL size ఇది. క్లాత్ అయితే చాలా బాగుంది, క్రష్ మోడల్లో ఉంది ఫ్రెండ్స్. ఇందులో కలర్స్ చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. చూసారు కదా, అది క్రీమ్ కలర్ మీద ఫ్లవర్స్ వచ్చినాయి. తర్వాత ఇది వైట్ కలర్ మీద ఫ్లవర్స్ వచ్చినాయి, బ్లూ కలర్ మీద. ఇది ఎల్లో కలర్ మీద చమ్కీలు, ఇది వర్క్ బాగా వచ్చింది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని. సో టాప్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. XL size ఇదంతా. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. చాలా బాగున్నాయి. క్లాత్ కూడా క్రష్ మోడల్ వస్తుంది, చూసారా, ఇలా వస్తుంది టాపు, చాలా బాగుంది. న్యూ మోడల్ ఇదంతా, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. క్లాత్ అయితే క్రష్ మోడల్, ఇప్పుడు ఇది ట్రెండ్ కదా, క్రష్ మోడల్ వచ్చింది క్లాత్, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. చూసారా మోడల్స్ ఎంత బాగున్నాయో, సూపర్గా ఉన్నాయి. కలర్స్ కూడా అద్దరిపోయినాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. నాకు బాగా నచ్చినాయి ఫ్రెండ్స్. XL size అయినా కూడా చాలా బాగున్నాయి. బాగా లెంత్ బాగా వచ్చింది, XL size అయినా కూడా చాలా బాగుంది. కలర్స్ కూడా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, కలర్స్ కాంబినేషన్ కూడా. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సూపర్ కలెక్షను ఫ్రెండ్స్. ఇవన్నీ XL size. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సూపర్గా ఉన్నాయి. ఇది బ్లాక్ మెరూను వైట్ కాంబినేషన్లో వస్తుంది. ఇది యాష్ కలరు వైట్ కాంబినేషన్లో వస్తుంది, XL size. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మన వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటని. సో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you, thank you so much friends. Bye.